జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. అంజని ముద్దుల తనయా అంజన్న, గల్లు గల్లున నీవు రావా అంజన్న. అంజని ముద్దుల తనయా అంజన్న, గల్లు గల్లున నీవు రా.
అమ్మలాల పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో
నుంచి ఆయన్ని ఆయన గుండెల్లో దాచుకున్నటువంటి మహోత్తముడు. అలాంటి హనుమంతునికి ఉన్నటువంటి గుణాలు ఎవరికైనా ఉన్నాయా అంటే ఇహలోకంలో కాదు, పరలోకంలో కూడా ఎక్కడ చూడలేము. అలాంటి హనుమంతుడి ఈ రోజున మరి ఈ కళ్యాణ మహోత్సవం ఇంత ఘనంగా మరి ఇక్కడ జరుగుతుంది అంటే మరి పురోహితులు మరి మాకు బాగా కావాల్సినటువంటి మా రంగాచార్యులు గారి మనవడైనటువంటి అనంతాచార్యులు ఇంత బ్రహ్మాండంగా విశదీకరించి ఈ విధంగా భక్తులకి తెలియజేయడం అనేది ఒక గొప్పతనం ఇది.
అయితే మా అమ్మాయి అయితే వచ్చేసరికి బంగారం కన్నా ఎక్కువ మెరుపు ఉంది అండ్ భూదేవి అంత ఓర్పు ఉంది మా పాపకి. అండ్ మీ ఆంజనేయ స్వామి వారు శ్రీరాముడికి సేవ చేస్తా యుగాలు గడిచినా కానీ ఆయన కోసం ఎదురు చూసేంత ఓపిక ఉంది. సో దానికి మించింది ఇంకేముంటది చెప్పండి. జై.
శతమానం భవతి అని వధువరులను దీవించి, శ్రీరస్తు శుభమస్తని అతిథులు ఆశీర్వదించి, పంచాభూతాల నడుమ రెండు మనసులేకమయ్యే కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము.
జై హనుమాన్, జై జై హనుమాన్.
మొదలలో సాగేటి సంబరాలో, కోయిలలో రామశకలలో పలకండి మంతరాలో.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళ నా వైభోగం. కళ్యాణం కమనీయం ఈ రెండు మనసులే రమణీయం. ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట నాలుగు దిక్కుల కంట.
నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని జనసంద్రం, ఏడు జన్మాల
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసే నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు సూర్యవంశములోన శ్రీరామచంద్ర.